హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ వాళ్ళ పర్సన్స్ గురించి ఎలా ఉంది? మా వ్యూవర్స్ యొక్క థింకింగ్ ఎలా ఉంది? సో ఫస్ట్ అయితే కొంతమంది స్టక్లో ఉన్నట్టున్నారు. మీ మీ పర్సన్ అంటే మీకు చాలా పాజిటివ్. సో మీ పర్సన్ ఎవరితో ఉన్నా కూడా మీరు తట్టుకోలేరు, ఊహించుకోలేరు. సో చాలా అంటే చాలా పొసెసివ్ ఉంది మీ పర్సన్ మీకే సొంతమని. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పర్సన్ని మీరు వదిలిపెట్టాలని అయితే అనుకోవడం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు బాగా కనెక్ట్ అయిపోయి ఉండొచ్చు. సో అందువల్ల ఈ పర్సన్ని మీరు వదులుకోవాలని అయితే ఆశపడట్లేదు. వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ లైఫ్లో ఉన్నా సరే మీరు ఊహించుకోలేరు, చాలా పొసెసివ్గా ఉన్నారు. అండ్ మీ పర్సన్ని మీరైతే వదులుకోవాలని అయితే అనుకోవట్లేదండి. స్టిల్ మీ పర్సన్తోనే మీకు ఉండాలని ఉంది. సో ఏదైతే గొడవలు జరిగాయో వాటి గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉండొచ్చు. ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ పర్సన్ మీకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు. సో కొంతమంది వల్ల, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఇట్లా మీకైతే గొడవలు అనేవి జరిగాయి. సో వీటి వల్లే మీరు మీ పర్సన్ విడిపోవాల్సిన అవసరం వచ్చింది. సో విడిపోయారు. సో ఏదైతే గొడవలు జరిగాయో సో ఆ గొడవల గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా సాల్వ్ చేయాలి, ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, రిలేటివ్స్, మీరు వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ అలా. సో ఏదైనా గొడవ మీకు మీ పర్సన్కి గొడవలు వాటి గురించి ఆలోచిస్తున్నారు. వాటిని ఏం చేస్తే మా మధ్య ఇవన్నీ పోయి ప్రశాంతంగా మేము ఉంటాము, ఎలా మేము ప్రశాంతంగా ఉండాలి ఇవన్నీ పోయి అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో చాలా గొడవలు అయితే జరిగాయి మీకు మీ పర్సన్కి. సో మీ పర్సన్కి మీకు అంటే ఇద్దరు ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు. చాలామంది ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు, కొంతమంది అయితే ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్కి మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి ఇద్దరికి. సో కొంతమంది అయితే ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలంటే కొన్ని కారణాల వల్ల ఆలోచిస్తున్నారు, వెళ్దామా వద్దా అని. సో ఎందుకంటే మీ పర్సన్ తప్పు ఒప్పుకోరు, వాళ్ళదే కరెక్ట్ అంటారు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి. సో మీరు కూడా చాలా డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు, మీదేం తప్పు లేదు, మీరు మీరు కరెక్ట్ అని. మీకు మీ పర్సన్కి ఏదైనా వాదన జరిగినా కూడా మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, నాదేం తప్పు లేదు అని. సో మీ పర్సన్ది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. కొంతమంది చాలామంది ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. సో ఈ పర్సన్ సో కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని డేస్కి ఒకసారి, కొన్ని వీక్స్కి ఒకసారి, సో అట్లా ఈ పర్సన్ మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. అంటే కొంతమందికి ఇది on on and off situation. So మీ పర్సన్తో మళ్ళీ మీకు కలవాలని ఉందండి, మీ మీకు రీయూనియన్ జరగాలని మీకు ఉంది. సో మీరు మీ పర్సన్ దగ్గర చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, ఒక హోప్తో అయితే ఉన్నారు మీ పర్సన్లో చేంజ్ వస్తుంది అంటే మీ పర్సన్కి మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది అని. సో మీరైతే సక్సెస్ కోసం చూస్తున్నారు, రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నారండి, ఒక హోప్ కూడా ఉంది. సో మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలని ఉంది. సో మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. జరిగిపోయిన గొడవలు అన్నీ కూడా మానిపోయి మళ్ళీ మీరు హ్యాపీగా కలిసి ఉండాలనేది మీ కోరిక. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం మీ గురించి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థింకింగ్ ఎలా ఉంది మా వ్యూవర్స్ గురించి? మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి. వాళ్ళు మీతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్కి ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ అయితే కావాలని ఉంది. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది. మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. సో కొంతమందికి సింగిల్స్ అయితే అండ్ లేదా లవ్ ఫెయిల్యూర్ అయ్యి సెకండ్ లవ్ కోసం చూస్తుంటే వాళ్ళకు కూడా మళ్ళీ ఛాన్స్ ఉంది. మళ్ళీ లవ్ ఎవరైనా గురించి ఆలోచిస్తుంటే సో మళ్ళీ న్యూ లవ్ స్టార్ట్ అయ్యేలాగా ఉంది, స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ లేదా ఓల్డ్ రిలేషన్ పాస్ట్ కనెక్షన్ అయితే మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఇన్ని రోజులు మీ పర్సన్ ఒక బ్రేక్ టైంలో ఉన్నారండి. ఇప్పుడు కూడా కొద్దిగా బ్రేక్ టైం అనేది నడుస్తుంది. బట్ ఎంత బ్రేక్ టైంలో ఉన్నా మీ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు. వాళ్ళ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు సైలెంట్ అయ్యారు. అంటే మీకు రెస్పాన్స్ ఇవ్వకుండా, మీకు ఆన్సర్ ఇవ్వకుండా, బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయకుండా, సో మీకు ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్గా ఉండుండొచ్చు, మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా. సో కానీ ఈ పర్సన్ మీతో మళ్ళీ కలవాలనుకుంటున్నారు ఖచ్చితంగా. ఇప్పుడైతే సైలెంట్గా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ కనుక చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్ కమిట్మెంట్ కూడా ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ మీతో లైఫ్ని చూస్తున్నారు. మీ పర్సన్ అయితే మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి. అన్మ్యారీడ్ అంటే లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే ఈ పర్సన్కి అయితే ఈ కనెక్షన్ ఇంతటితో ఎండ్ చేయాలని అయితే లేదు. ప్రస్తుతానికి కొన్ని సిచ్యువేషన్ వల్ల సైలెంట్ అయి సైలెంట్ అయి ఉన్నా ఖచ్చితంగా ఈ పర్సన్ ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, చేస్తారు కూడా. సో ఖచ్చితంగా మీ పర్సన్ రీయూనియన్ చేస్తారండి. మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు నడుస్తున్నాయి, మీ వైపు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. సో క్లెయిమ్ చేసుకోండి. సో ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ తిరిగి వస్తారు ఈ జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మ్యాక్సిమం మీకు రీయూనియన్ అవుతుంది. ఓకేనా? సో కామెంట్లో త్రిబుల్ త్రీ అని కామెంట్ చేయ కామెంట్లో పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే already thank you so much. Subscribe చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Personal reading కావాలంటే నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. రెడ్ తారా మంత్రం కూడా వింటూ ఉండండి. ఓకేనా?